హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా. మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నైట్ పడుకున్నప్పుడు లేట్ అయిందనమాట, 11 అట్లా అయింది. ఇంకా రోజు అలారం పెట్టుకొని పడుకుంటాను. కొన్నిసార్లు అలారం పెట్టుకున్న టైం కంటే ముందే మెలకువ వస్తుంది. కానీ ఈరోజు అలారం పెట్టుకోలేదన్నమాట. నిన్న సండే కదా, ఇంకా సండే రోజు పెట్టుకోను అనమాట. లేస్తాను కదా, మెలకు వస్తుంది, లేస్తా అని అనుకున్నా కానీ అసలు టైంకి అయితే మెలక రాలేదు. ఇంకా 5:45కి మెలకు వస్తే సడన్గా లేచి ఇంకా బయటకు వచ్చేసిన అనమాట. వంట చేయాలి, పాప వెళ్తుంది కాలేజ్కి, టైం అయింది. 6:15 వరకే వంట కావాలన్నమాట డైలీ. ఇంకా డైలీ ఫేస్ వాష్ చేసుకొని పళ్ళు తోముకొని ఇంకా వంట స్టార్ట్ చేస్తా. ఇప్పుడైతే ఓన్లీ నోరు కడుక్కొని అయితే వచ్చిన. ఇంకా రైస్ అందరికీ వండుదామని అనుకున్నా, కానీ అందరికీ వండేసరికి లేట్ అవుతుంది. ఎక్కువ అన్నం ఉంటే లేట్ ఉడుకుతుంది కదా, చాలా టైం పడుతుంది అనేసి కొంచెం అయితే పెట్టిన ఇద్దరికి అయ్యేటంత పెట్టేసి ఇక్కడైతే దోశ చేద్దామని నైట్ పిండి మిక్సీ పట్టి పెట్టాను అనమాట. ఇంకా చట్నీ కోసం అయితే పల్లీలు అయితే వేయిస్తున్నా ఇక్కడ. చూడండి నిద్ర ముఖం ఎట్లా ఉందో అసలు. డైలీ ఫేస్ వాష్ చేసుకుంటా మంచిగా సబ్బు పెట్టి, ఇంకా డైలీ నీట్గా ఉంటుంది. ఇప్పుడు సడన్గా వచ్చేసిన కదా, చాలా అంటే చాలా ముఖం అంతా వాసినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. సరిపోక ముఖం అంతా ఉబ్బింది. అయితే ఇంకా చట్నీ వేయించుకొని ఇవన్నీ చట్నీ కోసము పక్కన పెట్టేసి చల్లారుతాయి. ఇంకా వేరే కూరగాయలు ఉన్నాయి కానీ అవన్నీ కట్ చేసేసరికి లేట్ అవుతుంది అనేసి నేనైతే ఇక్కడ ఒక్క బీరకాయ, నిన్న కూడా సండే రోజు కూడా బీరకాయ కర్రీనే చేసిన. మండే వ్లాగ్ అనమాట. సండే రోజు కూడా బీరకాయ కర్రీ చేసిన. ఇంకా ఇప్పుడు కూడా ఓన్లీ బీరకాయనే చేస్తున్నా. ఇది అర్ధ కిలో ఉన్నాయి కానీ ఇంకా అవన్నీ చేసేసరికి లేట్ అవుతుంది అనేసి నేనైతే ఇక్కడ ఒక్కటి తీసుకొచ్చిన అనమాట. ప్రజెంట్ పాపకైతే చేసిస్తున్నా. ఇంకా దానికోసం ఇప్పుడైతే ముక్కలన్నీ కట్ చేసుకుందాము. ఇక్కడైతే నేను చట్నీ కోసం అన్నీ వేయిస్తున్నా కదా, అందులో పచ్చిమిర్చి కొంచెం అల్లం ముక్క అయితే వేసిన అనమాట. వేసి ఇప్పుడైతే వేయించుకొని ఇంకా స్టవ్ అయితే బంద్ చేసిన. ఇంకా అదైతే చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఇంకా బీరకాయనైతే కట్ చేసుకుందాము. ఇంకా పాప కూడా లేచింది. నేను వచ్చి లేపిన అనమాట. ఆమె కూడా లేపలేదు, వచ్చి లేపితే లేచింది. ఇంకా ఆమె రెడీ అవుతుంది. ఇప్పుడైతే వాటర్ కూడా పెట్టియాలి ఆమెకి. హాట్ వాటర్ పెడతా కదా కంపల్సరీ. ఇంకా హాట్ వాటర్ పెట్టించిన, ఇంకా చాయ్ కూడా పెట్టాలి.
ఇంకా ఇట్లా తొందరగా అవుతుంది చాకుతోటి అనేసి నేనైతే చాకుతోటి కట్ చేస్తున్నా మొత్తం ముక్కలని. ఇక్కడైతే రైస్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా బయట అవన్నీ ఏం క్లీన్ చేయలేదు. ఫస్ట్ పాపనైతే పంపించిన తర్వాత కింద పైన అంతా క్లీన్ చేయాలి. ఇంకా గుడికి కూడా వెళ్దాం అనుకుంటున్నా. నిన్నైతే వెళ్ళేసి వచ్చిన. ఈరోజు వీలవుతుందో లేదో చూడాలి, వీలవుతుందో లేదో వెళ్దామని అనుకుంటున్నా. కానీ ఆ టైం వరకు మా హస్బెండ్ వెంట వెళ్తా అనమాట డైలీ. ఇంకా వీలున్నప్పుడు తను తొందరగా వెళ్ళిపోతే ఇంకా నేను ఆ రోజు అయితే వెళ్ళను. ఇంకా నా టైం వరకు రెడీ అయ్యిండు అనుకో, నేను అప్పుడు వెళ్తాను అనమాట. ఇక్కడైతే ఇంకా కర్రీ కోసం అయితే అన్నీ కట్ చేసుకున్నా కదా. ఇంకా ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర, ఇక్కడ నేను ఉల్లిపాయ ఏం వేయట్లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్ బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నా. మొత్తం వేయించి తర్వాత ఉప్పు కారం అయితే వేసిన అనమాట. రైస్ కూడా రెడీ అయిపోయింది, వంపేసిన అనమాట. బాబు కూడా వెళ్తాడు కదా, ఫస్ట్ అయితే పాపను పంపించి కింద పైన క్లీన్ చేసి తర్వాత నేను ఫ్రెష్ వాష్ చేసుకొని చాయ్ తాగి అప్పుడు ఇంకా మళ్ళీ ఏదో వంట మళ్ళీ ప్రిపేర్ చేయాలి. మళ్ళీ దోశలు కూడా వేయాలి పాపకి, చట్నీ మిక్సీ పట్టిన తర్వాత. బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ అయితే వినబడుతుండొచ్చు, కానీ ఇవి ఎనీ టైం ఉంటాయి అసలు. మార్నింగ్ టు నైట్ 24 అవర్స్ ఎప్పుడు ఉంటుంది అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకైతే చాలా ఇబ్బంది, అందుకనే. ఇక్కడైతే కర్రీలో ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి అన్నీ వేసి అయితే నేను చిన్న మంట మీద పెడుతున్నా, ఇంకా ఉడుకుతుంది. ఇప్పుడు పల్లీలు చల్లారినాయో లేదో చూసి మిక్స్ అయితే పట్టుకోవాలి. మన ఛానల్లో శారీస్ అయితే సేల్ చేస్తున్నా కదా ఫ్రెండ్స్, మీకు కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. నేనైతే ఫుల్ శారీస్ అన్నీ ఏం చూపిస్తలేదు మీకు, ఇక్కడైతే షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నా నేను. మీకు కావాలంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నెంబర్కి మెసేజ్ చేస్తే నేనైతే పంపిస్తాను. నేను ఇంటి దగ్గర కూడా కొంచెం సేల్ చేస్తున్నా ఫ్రెండ్స్ అక్కడక్కడ. ఏదో ఒక పని చేస్తున్నామంటే నలుగురు ఏడవడానికే ఉంటారనమాట. ఇంకా మన మీద ఏదో ఒకటి చూపిస్తలేని తనం అనమాట అది, ఇంకా కుళ్ళు అవన్నీ అనమాట. ఏదైనా బాధ వస్తే ఏమన్నా వస్తే పైసలు ఇస్తారా అది లేదు, కానీ ఏదైనా చేస్తుంటే మాత్రం ఏడుస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్ళడమే. ఇక్కడ బీరకాయ కర్రీ అయితే అవుతుంది కదా, నేనైతే టమాటాలు కూడా కట్ చేస్తున్నా, ఇంకా టమాటా కూడా వేద్దామని.
ఇప్పుడైతే దోశలు వేయాలి. దోశలు వేసిన తర్వాత ఇంకా పాపకు టిఫిన్ కట్టి ఇంకా ఆమెను పంపించాలి. ఇంకా జడ అయితే పాపనే వేసుకుంటుంది. ఇంకా నేను టిఫిన్ కట్టి ఆమె వెళ్ళిన దాకా ఇంకా ఏదో ఒకటి చేస్తూ ఉంటా. తర్వాత ఆమె వెళ్ళిన తర్వాత పైన అంతా క్లీన్ చేస్తా, ఊడ్చి తూడ్చి ముగ్గు అయితే పెట్టేస్తా. ఇంకా తర్వాత కిందికి స్టెప్స్ నుంచి కిందికి ఊడ్చి మళ్ళీ కింద కూడా వెళ్ళి కిందంతా ఊడ్చేసి వాటర్ అన్నీ పోసి కడిగి ఇంకా మంచిగా నీట్గా మొత్తం వాటర్ లేకుండా దొబ్బేస్తాను అనమాట అన్నీ. తర్వాత ముగ్గు అయితే పెట్టేసి ఇంకా పైనకి వచ్చేసి పళ్ళు తోముకొని చాయ్ పెట్టుకొని చాయ్ తాగి తర్వాత ఇంకా దోశలు అయితే వేసిన నేను. ఇంకా పాపకు ఒక్కసారి, మా బాబుకు ఒక్కసారి, మా హస్బెండ్కి ఒకసారి, నాకు ఒక్కసారి, అట్లా ఒక్కొక్కసారి అయితే ఒకరొకరికి ఒక్కొక్కసారి అయితే వేసిన అనమాట దోశలు. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో అసలు, క్రిస్పీగా మంచి కలర్లో చాలా మంచిగా వచ్చినాయి. ఇంకా నేనైతే పాపకి ఒక 3 అట్లా వేసేసి ఇంకా పాపకైతే టిఫిన్ పెట్టిన. ఈరోజు తినలేదన్నమాట ఆమె, టైం అయింది కదా ఇంకా తినకుండా అయితే వెళ్ళింది. నేనైతే టిఫిన్కి చట్నీ ఇంకా దోశ అయితే పెట్టిన వెళ్ళినాక తినమని. ఇంకా లంచ్కి అయితే కర్రీ అన్నం అయితే కలిపేసి పెట్టిన అనమాట. స్నాక్స్ అయితే ఏం లేవు. ఇంకా 4 దోశలు అయితే వేసిన. ఫస్ట్ దోశ అయితే కంపల్సరీ ఎప్పుడు ఒకటి ఖరాబ్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మంచిగా వస్తాయి. అట్లా 4 అయితే వేసి పక్కన పెట్టేసి పండ్లు కూడా మస్తు పడుతున్నాయి, అవి కూడా తోముకోవాలి. ఇంట్లో అంటే పని చాలా పని ఉంటుంది ఫ్రెండ్స్. అసలు అన్ని పనులు అక్కడ ఇక్కడ చేసుకునేసరికి మధ్యాహ్నం 1-2 అవుతుంది. చాలా అలసిపోయి కాళ్ళ నొప్పులు అన్నీ వస్తున్నాయి అన్నమాట. ఇంకా తను చూడండి నేను ఏమేం చేస్తున్నా. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఫస్ట్ అందరు చేసేదే, కానీ కొందరు బద్ధకంగా ఉంటారు అన్నమాట ఇట్లా చేసుకోకుండా. ఏం చేద్దాంలే ఏడబెట్టింది ఆనే ఉండనులే అన్నట్టు ఉంటారనమాట కొందరు. ఇంకా నేనైతే మార్నింగ్ లేచి ఫస్ట్ కింద వంట చేసేది ఉంటే వంట చేస్తా, తర్వాత కింద పైన అంతా క్లీన్ చేస్తా, తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటా, వంట చేస్తా, చాయ్ తాగుతా, తర్వాత పిల్లల్ని పంపిస్తా, తర్వాత మా హస్బెండ్ని పంపిస్తా, తర్వాత ఇల్లు ఊడ్చేది ఉంటే ఊడుస్తా, బట్టలు వేస్తా, బట్టలు ఆరేస్తూ ఉంటా మధ్యలో మధ్యలో, మళ్ళీ స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా చిన్న చిన్న పనులు ఇంకా ఉంటాయి, అవన్నీ చెప్పట్లేదు అసలు. ఇంకా పూజ చేసుకోవాలి, ఇంకా తోముకోవాలి పూజ సామాన్లన్నీ, ఇంకా ఇంట్లో తినాలి, తిన్న తర్వాత అంట్లు తోముకోవాలి, ఫ్రిడ్జ్లో ఏమన్నా అక్కడక్కడ సామాన్లన్నీ ఎటన్నా ఉంటే అన్నీ నీట్గా సదురుకోవాలి. ఇంకా బట్టలు ఆరేసుకొని మళ్ళీ తీసి మడత పెట్టుకొని ఈ మధ్య ఇంకా శారీస్ అమ్ముతున్నా కదా, శారీస్ కోసం ఎవరన్నా వస్తే ఇంకా వాళ్ళకి చూపించడానికి అట్లా ఒక హాఫ్ అన్ అవరు ఇంకా 1 అవర్ అట్లా అప్పుడప్పుడు టైం అయితే గడిచిపోతుంది. ఇంక ఇవన్నీ చేసేట లోపల ఇంకా నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇదంతా 12:30 1 గంట వరకు అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా మధ్యలో మధ్యలో నాకు ఏదన్నా కుట్టుకోవాలనిపించింది అనుకో, అప్పుడు ఇంకా క్లాత్ తీసి మెల్లగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకుంటా కుట్టుకుందామని. ఇంకెప్పుడన్నా ఒకసారి ఇంకా చాలా ఎక్కువ పని అయినప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ వచ్చింది అనుకో, నేను ఏం చేస్తా, ఇంకా కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుంటా, పడుకుంటా ఓన్లీ. నిద్ర అయితే పోను, పగలైతే అసలు నిద్రనే రాదనమాట నాకు. ఓన్లీ నైటే వస్తుంది అనమాట. మా పిల్లలు అంటారనమాట, నీకు టైం ఉంటుంది కొంచెం సేపు అన్నా పడుకోవచ్చు కదా నువ్వు అంటారు. కానీ నేనైతే పగలు అస్సలు పడుకోను. లాస్ట్ టైం బాగా ఒక 2-3 డేస్ అట్లా జ్వరం వచ్చినప్పుడు బాగా అప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అట్లా పడుకున్నా అనమాట. ఓన్లీ హెల్త్ చాలా బాగాలేక ఫీవర్ ఉండి చాలా అలసిపోతాం చూడు, అప్పుడు మాత్రమే ఇంకా పగలు నిద్రపోతా అనమాట. అది కూడా ఒక 10 మినిట్సే నిద్ర వస్తుంది, తర్వాత అయితే నిద్రనే రాదు. ఇంకా అట్లా నేను పగలు కొంచెం టైం తీసుకొని పడుకోవచ్చు, కానీ ఓన్లీ నడుము నొప్పి కోసం కొంచెం సేపు ఇట్లా అడ్డం ఒరుగుతా అంతే. ఇంకా నిద్ర అయితే ఏం పోను. ఇంకా తర్వాత మళ్ళీ రేపటి కోసం ఏమన్నా స్నాక్స్ చేయడానికే టిఫిన్ కోసము ఏవో ఒకటి నానబెట్టడము, ఇంకా మళ్ళీ ఒకవేళ వర్షం వస్తుందంటే బట్టలు తీసి లోపల వేయడము, తర్వాత మళ్ళీ ఈవినింగ్ 4 నుంచి మళ్ళీ ఊడవడం ఇంట్లో బయట, ఇంకా ఏమన్నా అంట్లు ఉంటే తోముకోవడం, పిల్లలు వస్తూ ఉంటారు, ఇంకా పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ చేయడం. మళ్ళీ మా హస్బెండ్ కూడా వస్తాడు సాయంత్రం ఈవినింగ్ ఏదన్నా ఒక చాయ్ అన్నా కాఫీ అన్నా ఏదన్నా పెట్టాలి, తర్వాత వంట చేయాలి, ఇంకా తర్వాత అంట్లు పడతాయి, పిల్లలు తీసుకొస్తారు కదా అప్పుడు కూడా మళ్ళీ తోమడం, అన్నీ అట్లా డే అంతా గడిచిపోతూ ఉంటుంది పనితోటైతే. ఇంకా మనకు మనము రెస్ట్ తీసుకోవడం తప్ప పని అయితే ఉంటూనే ఉంటుంది అసలు. ఇంకా అటు సైడ్ వెనకాల సైడ్ క్లీన్ చేయడము, పక్కన క్లీన్ చేయడం, పైన క్లీన్ చేయడం అవన్నీ చేస్తూనే ఉంటాయి. ఇంకా నేనైతే ఈరోజు మరి ఇంకా 12:30కి అట్లా తిన్నా అనమాట. 12:30కి తినేసరికి ఇంకా గ్యాస్ ట్రబుల్ అయితే మస్తు అసలు మొత్తం ఎదలంతా మంట. ఎందుకు ఇంత లేట్ తిన్నానా, ఫస్ట్ తిని పూజ ఎందుకు చేయలేదా అని అనిపించింది అనమాట. ఇంకా కొన్నిసార్లు మండే కదా, ఇంకా మంచిగా పూజ చేసుకుందామని శివయ్యకు అభిషేకం చేసుకొని కొబ్బరికాయ కొట్టి ఇంకా అట్లా పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా అట్లా అభిషేకం చేయాలన్నప్పుడు ఇంకా తిని చేస్తే ఏం బాగుంటుంది అనేసి ఇంకా తినకుండా ఓన్లీ మార్నింగ్ చాయ్ తాగి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయేసరికి 12:30 అయితే అయ్యింది. ఇంకా అప్పుడైతే తిన్నా నేను.
ఇక్కడ చూడండి, మంచిగా శివయ్యకి అయితే పంచామృతంతో అభిషేకం అయితే చేసుకున్నా. ఇట్లా శివయ్యకు మంచి అభిషేకం చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పూజ చేసేసి ఇంకా బట్టలు అయితే ఆరేసిన. ఇంక ఇదైతే నాకు అనమాట లాస్ట్కు నేను వేసుకున్న బట్టలు ఆరేసిన తర్వాత వేసుకొని తిన్నా అనమాట నేను. చూడండి ఎంత సన్నం ఎంత క్రిస్పీగా వచ్చినాయో దోశలు, చాలా చాలా మంచిగా వచ్చినాయి అనమాట. అసలు చూడండి, మీకు కూడా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుండొచ్చు. టేస్ట్ కూడా అదిరిపోయినాయి, చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్ కూడా. చూడండి పేపర్ లాంటి దోశలు. మీకు కూడా ఇట్లా రావాలంటే మీరైతే కామెంట్ చేయండి, నేను ఏ విధంగా చేసినానో చెప్తాను. చూడండి ఎంత మంచి హోటల్ రెస్టారెంట్ స్టైల్, అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక ఇదంతా అయిపోయి మధ్యాహ్నం పని అయిపోయిన తర్వాత ఇది ఒక బ్లౌజ్ అయితే ఇంకా మొత్తం ఎమ్మింగ్ అయితే చేసేది ఉంది బ్లౌజ్ మొత్తము. ఇంకా చేసేసిన అనమాట. చూడండి మొత్తం ఇట్లా పఫ్ హ్యాండ్ పెట్టి అయితే కుట్టుకున్నా నేను. నాకు ఈ పఫ్ హ్యాండ్సే చాలా ఇష్టం అనమాట. కంప్లీట్ అయితే అయిపోయింది బ్లౌజు. ఇంకా నైట్కి అయితే అన్నం వండిన, అన్నం వండి టమాటా కర్రీ అయితే చేసి చూడండి అంట్లు అయితే పడినాయి. ఇవన్నీ తోమాలి ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.